చూసా జగన్ అన్నమన్నా నేను వచ్చిన పని కానీ ఏంటి క్రౌడ్ తట్టుకోలేకపోతున్నా ఏంటి జనం అన్నా సరే అన్న వెళ్ళిపోతున్నా అని వచ్చేసా పడి కూడా వెళ్ళా జగన్ అన్న కోసం పడ్డా కూడా కింద ఇదిగో దెబ్బ తగిలింది పడి కూడా వెళ్ళి చూసా జగన్ అన్న పులివెందల పులి బిడ్డా అభిమానం క్రౌడ్ తగ్గించుకున్నా ఆయన కోసం చచ్చిపోతా నా తమ్ముళ్ళ యాభై మంది ఉన్నారు మన సంక్రాంతి పండక్కి అది సంక్రాంతి పండగ రోజు అమ్మటి సంక్రాంతికి అంబరాలు చేశాడు కదా చేసిన రోజు మొత్తం నా తమ్ముడితో కలిపి యాభై మంది ఉండారు కూడా లోనే ఉన్నాడు నా సొంత తమ్ముడు అది వేసారు పోలీసులు వేసేసారు ర్యాలీకి వెళ్ళారని యాభై మంది ఉన్నారు బాబు గారితో పాటు సంబరాల్లో పాల్గొన్నారని మంది మొత్తం మా తమ్ముడు నా సొంత తమ్ముడు కూడా నార్ లోపల సబ్జేల్ అయినా సరే అక్కడ జగనగర్ం చూస్తున్నారు ఏంటి అసలు ఆ మార్గౌదానం వచ్చా మీ కోసం పేద ప్రజలు మీ కోసం గుండెలలో ఉంటారు అది వచ్చా ఆయన ఈ మాట మా తమ్ముడి గురించి అని వచ్చాను అది ఇప్పుడు కూడా జైలు 갔다 సబ్జేల్ నా తమ్ముడు ఎందుకని అంత ఫీల్ అవుతాడు అభిమానం కోసం వెళ్ళా అది మా నాయనమ్మ బతికింది కూడా ఆయన పుణ్యం వాళ్ళ వళ్ళనగా ఆపరేషన్ చేపిస్తేనే మా నాయనమ్మ బతికింది గుండె ఆపరేషన్ అమ్మ లేదు చెప్పగానే ఏడుస్తున్నారు అంటే అంతే చచ్చిపోతుంది ఆయన కోసం మా నాయనమ్మ బతికిందంటే మాకు చిన్నప్పుడు మా మమ్మల్ని చచ్చిపోయింది మా నాయనమ్మ బతికిందంటే వాళ్ళ డాడీ పుణ్యం ఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న పుణ్యం అంతే మా ఫ్యామిలీ మొత్తం మా నాయనమ్ మాకు ఆపరేషన్ చేశారు బైపాస్ సర్జరీ మా ఫ్యామిలీ మొత్తం శారదా కాలనీ ఏడో లేన మార్జిన్ ఏడు ఆరు ఎనిమిదే కొద్దాకా మేమే మాదిగా ఎస్టి ఏ అసలు ఇప్పుడు చూస్తున్నారు అసలు జగన్ ఏం చేయట్లేదు ఊరికే అసలు ఏం చేయలేదు రౌడి గోండా అంటున్నారు ఏమి లేదు అది యాభై మంది ఉన్నారు నా తమ్ముడితో పాటు యాభై మంది సబ్జెక్టులు మన సంక్రాంతి అంబరాలు ర్యాలీ పెట్టాడుగా అది అక్కడ అంబటి అంబటి పెట్టిన దగ్గర పాట పాడాడుగా మళ్ళీ వచ్చేది జగనాన్నే మళ్ళీ వచ్చేది జగనాన్నే అక్కడ అప్పుడేసారేం పర్వాలా బేలేసుకుంటాం బయటకు వస్తాం మా తప్పుడు కానీ ఒకటి చేయాలి జగనాన్న మేమంటే బేలేసుకొని డబ్బులు ఉన్న కాబట్టి వస్తాం లేనాడు వాడు ఏం పెట్టి తినాలి మా తమ్ముడికి మేము తీసుకెళ్ళి ఒక పలావ్ పట్లము ఒక ఫ్రైడ్ రైస్ బిర్యానీ ఇస్తే వాళ్ళు తింటున్నారు కుర్రోళ్ళు అది కూడా అడగాలి జగన్ అసలు అది చెప్పుకుందామని అని వచ్చాయాల నా తమ్ముడు జైలుకే సియ్యాలకు పది రోజులు ఇళ్ళలో ఉన్నాడు నా తమ్ముడు నా తమ్ముడే కాదు నా తమ్ముడు చాలా మంది ఉన్నారు మొన్న మొన్నే జరిగింది అది మొన్న మొన్నే జరిగింది అది ఇంత అప్పుడు మీరు ఇక మీ మీ పిల్లలు మీ తమ్ముళ్ళు ఆ జైల్లో ఉన్నారు అంటున్నారు అయినా సరే జగన్ గారిని కలవాలని జగన్ గారు ఎందుకంటే అభిమానం తగ్గితే చిన్నప్పటి నుంచి అది అది చిన్నప్పటి నుంచి మా నాన్న నేర్పాడు ఫస్ట్ కాంగ్రెస్ నా ఫస్ట్ ఓటు కూడా జగన్ అన్నకి అది మొత్తం మా ఫ్యామిలీ మొత్తం అసలు గారుగా అసలు జగన్ రానేమో ఇరవై సంవత్సరాలు పాటు ఇదే ఎక్కువమే ఉంటుంది అంటుకో ఏమీ ఉండదు మాకలే అంటున్నాడు మన్నే వచ్చేది మన్నే వచ్చేది నన్ను ఏం చేసుకున్నా బాధ లేదు మొన్నే వస్తాడు గ్యారెంటీ పక్కా నెక్స్ట్ వచ్చేది మన్నే పేదలకు న్యాయం చేయాలంటే మన్నే అది మన్నే చేస్తాడు అమ్మఒడు వేశాడా విద్యాకానికి వేశాడా ఇల్లు ఇచ్చాడా ఇల్లు లేని వాడికి పెట్టాడా ఒంటరి మహిళ పెట్టాడా పెట్టనేది ఏది మన్నా మొన్న పులి పులివెందల పులి బిడ్డాడు చంద్రబాబు నాయుడు ఏది ఏం అమలు చేశాడు చేసి నీకు చెప్పమను ఇప్పుడు ఆ బాధ చెప్పుకున్నాను వచ్చి అసలు నా తమ్ముడిని ఇట్లా వేసారన్నా అని కానీ ఒకటే అన్నాడు విండో తీసి నేను వచ్చిన పని చూసుకొని వెళ్తానమ్మా నేను ఎందుకు వచ్చి ఆలోచించి పక్కకోవచ్చు చూస్తారు అంబడి రాంబాబు గారు ఇంటి మీద కూడా దాడి చేయడం జరిగింది దీని మీద మీ అభిప్రాయం ఏముంది వాళ్ళు పదవలో ఉండరు వాళ్ళు ఏదైనా చేయగలరు మన లేడుగా పదవులో అన్న ఏం చేయగలడు వస్తాం అప్పుడు ఏం చేస్తాడు ఆయనే చేస్తాడు అది మేమేం చేస్తాం ఆయనతో పాటు మేము ఉంటాం ఏం చేస్తాం ఆయనతో పాటు వెళ్ళి ఉంటాం మేము అది